ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః. ముందుగా అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈ నెల ఫిబ్రవరి పన్నెండవ తేదీన అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడుతుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. అందులోనూ ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంతటి శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజు కొన్ని నియమాలు, ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు, మీ ఇంటికి లభిస్తుంది. అంతటి శక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంటుంది. ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే కొన్ని పరిహారాలను పాటించండి. ఇలా చేయడం ద్వారా ఆ అమ్మ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆ అమ్మ అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ పవిత్రమైన మాఘమాసంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన మాఘమాసంలో మాఘ పౌర్ణమి ఏర్పడుతుంది. మాఘ పౌర్ణమి అంటే ఆ అమ్మ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలను పాటించండి. మాఘ పౌర్ణమి రోజున ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా జన్మ జన్మల అదృష్టం వరిస్తుందని, మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్లుప్పు వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. పౌర్ణమి రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఏ ఇల్లైతే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ఆ అమ్మ లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. మనలో చాలా మందికి నరదృష్టి బాగా తగులుతుంది. మనం ఎన్ని పూజలు చేసినా సరే మన కుటుంబం మీద దిష్టి తగిలి ఆ భగవంతుడు కూడా మనల్ని కాపాడలేడు. అంతటి శక్తి నరదృష్టికి ఉంటుంది.
ఏ ఇంటికైతే నరదృష్టి ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి నుండి వెంటనే బయటపడాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో రాళ్లుప్పు వేసి మూట కట్టండి. ఈ ఉప్పు మూటను ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొంచెం రాళ్ల ఉప్పును పెట్టి లక్ష్మీదేవిని పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ ఉప్పును ఒక తెల్ల పేపర్లో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక నెల రోజుల వరకు ఆ ఉప్పును బీరువాలోనే ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి పుణ్య నదుల్లో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరించండి. ఈ పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసి ఒక రూపాయి బిళ్లకు పసుపు పూసి ఆ రూపాయి నాణాన్ని మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి సంపదలు విపరీతంగా పెరుగుతుంది. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ మాఘ పౌర్ణమి రోజున చంద్రుడికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో పచ్చి పాలలో కొంచెం పంచదారను కలిపి చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించండి. చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం స్త్రం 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 సహ చంద్రాంసే నమః. మళ్ళా ఒకసారి చెప్తానండి. ఓం స్త్రం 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 సహ చంద్రాంసే నమః ఈ మంత్రాన్ని జపించండి. మాఘ పౌర్ణమి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకి పసుపు కుంకుమలు వేసి రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. మనలో చాలా మందికి సొంతింటి కల ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున గోవుకు ఆహారాన్ని తినిపించండి. త్వరలోనే గృహయోగం కలిసొస్తుంది. అలాగే మీ మనస్సులో ఏవైనా కోరికలు ఉంటే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పుని పోసి దాని మీద పసుపు కుంకుమలు చల్లి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. ఆ ఉప్పుకు నమస్కారం చేసుకుని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కోరిక కోరుకోండి. నెల తిరగకుండానే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే ఆ అమ్మ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ ఇంటిపై సంపూర్ణంగా ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుని సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే విపరీతమైన అదృష్టం మీ ఇంటికి కలిసొస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. కనుక ఎటువంటి నియమాలు, ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. కనుక ప్రతి ఒక్కరూ ఈ మాఘ పౌర్ణమి రోజున ఇటువంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి ఆ అమ్మ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ ఇంటి మీద మెండుగా సిద్ధింపజేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.